ఈరోజు విజయనగరం పార్లమెంటు నియోజకవర్గంలో మన రాజాం అసెంబ్లీ నియోజకవర్గంలో సంతకవిటి మండలం సిరిపురం గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదానికి ఎమ్మెల్యే గారితో మేము రావడం జరిగింది. ఈరోజు ప్రమాదం చూసాం, చాలా డ్యామేజ్ అయింది. ఒక అమ్మాయి మ్యారేజ్ కూడా సంబంధించిన డబ్బులు కూడా తీసుకొచ్చి ఆమె ఒక ఐదారు లక్షల రూపాయలు డ్యామేజ్ అయిందని చెప్పి పెద్దలు, గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది దాదాపు. అయితే అలాగే మిగతా వాళ్ళు కూడా నష్టపోయారు. మేము కూడా గవర్నర్ సీఎం గారి దృష్టికి కూడా మేము ఇరువురు కూడా తీసుకెళ్తాం.
సిరిపురంలో పదకొండు ఇల్లులు పూర్తిగా, ఒక నాలుగు పార్షియల్గా కాలడం జరిగింది. దురదృష్టం. ఇంకా ఈ రాష్ట్రంలో పూరుగులు పురుష అంటే పూరుగులు పూరిళ్ళు ఉండడం, మరి ఈ మండలంలో కూడా ఒక ఇంకొక నాలుగు ఐదు వందలు ఉన్నాయి. అలా నియోజకవర్గంలో కూడా ఒక రెండు వేల నుంచి మూడు వేలు ఉన్నాయి. వాటిని ఇమీడియట్గా ఈ ఫైవ్ ఇయర్స్లో మరి చంద్రబాబు నాయుడు గారు.